జలంధర్ కొడుకు ఆర్య ఇంటి ముందుకు వచ్చి నిల్చుంటాడు. స్నేహానికి ప్రాణమిచ్చే నమ్మకస్తుడిలా వాళ్లతో చేరి వాళ్లకు తెలియకుండానే వాళ్ళని సర్వనాశనం చేస్తాను అని జలంధర్ కొడుకు జలంధర్ ఫోటో ముందు చెప్పిన మాటలన్నీ మనకి ఫ్లాష్ బ్యాక్లో చూపిస్తారు. ఇక జలంధర్ కొడుకు ఆర్య ఇంట్లోకి వెళ్తూ ఉండగా బయట అభితో పరిచయం చేసుకుంటాడు. జెండే కూడా అక్కడే ఉంటాడు. జెండే ఒక్కసారిగా వెనక నుంచి జలంధర్ కొడుకుపై చేయి వేసి ఇంట్లోకి వెళ్ళనివ్వకుండా ఆపుతాడు. నిన్ను ఎక్కడో చూసినట్టుంది, బాగా తెలిసిన ఫేస్లా అనిపిస్తేను అని జెండే ఆలోచిస్తూ ఉంటాడు. జలంధర్ కొడుకు చాలా కంగారు పడుతూ ఉంటాడు. అభి కూడా వాళ్ళిద్దరినీ చూస్తూ అలాగే ఉండిపోతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.